నూట ముప్పై తొమ్మిదవ ప్రపంచ కార్మికుల దినోత్సవాన్ని పురస్కరించుకుని IFTU ఆధ్వర్యంలో జగ్గంపేట స్టాలిన్ భవన్ నుండి ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు ర్యాలీ నిర్వహించి మేడే జెండా ఎగురవేశారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పాల్గొన్న IFTU జాతీయ కమిటీ సభ్యులు వి చిట్టిబాబు మాట్లాడుతూ, కార్మికుడు లేకుండా దేశ అభివృద్ధి లేదన్న సత్యాన్ని ప్రభుత్వాలు, పాలకులు గ్రహించాలని అన్నారు. అమెరికాలో ఉన్న భారతదేశ నిరుద్యోగులకు వ్యతిరేకంగా వ్యవహరించే ట్రంప్ తీరు ఖండిస్తూ దేశ ప్రజలు మేడేను జరుపుకోవాలని కోరారు. కార్మికులకు ఎనిమిది గంటలు పనిదినం పోరాడి సాధించుకున్నాం, ఇంకా పన్నెండు గంటలు పని చేయిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం వేతనం అమలు కావడం లేదని, భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, సంక్షేమ బోర్డును వెంటనే అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రగతిశీల భవన నిర్మాణ కార్మికుల సంఘం ఆంధ్ర కమిటీ సభ్యులు మోరు కీర్తిరాజు, కె శ్రీనివాస్, పీఓడబ్ల్యూ రాష్ట్ర కమిటీ సభ్యులు వి శాంతి, పి భవానీ, అరుణోదయ కళాకారులు పక్షాల ధర్మారెడ్డి, పి సుగ్గారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కార్మికులు పండగ, కార్మికుల దినం, కార్మికుల రోజు. శ్రమజీవులకు వ్యతిరేకంగా షికాగో నగరంలో ఆ రోజు వేలాది మంది రోడ్డు మీదకి వస్తే అక్కడ అమెరికన్ సామ్రాజ్యవాదం, అమెరికా ప్రభుత్వం కార్మికులపైన వివక్షణారహితంగా కాల్పులు జరిపితే లక్షలాది మంది చనిపోతే అందులో ఒక కామ్రేడు మిగిలి ఆ క్లాత్ని తీసి ఆ రక్తంలో ముంచి ఎగరేస్తే అది మేడే ఒకటో తారీఖున ప్రపంచ దినంగా మారింది. పన్నెండు గంటలు పద్దెనిమిది గంటలకి వెట్టి చాకరీకి వ్యతిరేకంగా జరిగిన విరోచిత పోరాటంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నూట ముప్పై తొమ్మిదవ మేడే సభను ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాం.
కార్మికులు, కర్షకులు, మేధావులు ఈ రోజున అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రైతాంగం చనిపోతూ ఉన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడం లేదు. ఉన్న పరిశ్రమలన్నింటినీ కూడా మోడీ గవర్నమెంట్ మూసేస్తూ ఉన్నది. ఒక ఐదు సంవత్సరాలకి రెండు సంవత్సరాలకు ఒకసారి పాకిస్తాన్ పైన మన పైన ఒక యుద్ధం చూపి భారతీయుల పైన సానుభూతి పొందడం కోసం యుద్ధాలను ప్రకటిస్తున్నది. చిన్న దేశాలపైన అమెరికా సామ్రాజ్యవాదం, డొనాల్డ్ ట్రంప్ లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో విధి నిక్షేపాల కోసం, వ్యాపారాల కోసం చిన్న దేశాలపైన యుద్ధం ప్రకటించి అమాయక ప్రజలను అన్యాయంగా చంపేస్తూ ఉన్నారు. ఆ చంపేసే వాటికి వ్యతిరేకంగా ఈరోజు మేడేని జరుపుకుంటా ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాం. నిరుద్యోగ సమస్యలు పరిష్కరించాలి. నిరుద్యోగులు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నారు. వ్యవసాయ రంగంలో కానీ, కార్మిక రంగంలో కానీ, అలాగే చేనేత రంగంలో కానీ నిరుద్యోగులు పట్టాభద్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా నిరుద్యోగ సమస్యకి వ్యతిరేకంగా పోరాడాలని ఈ మేడే సందర్భంగా IFTU జాతీయ కమిటీ పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా మేము ఇవాళ నిరసన కార్యక్రమం తెలియజేసి జగ్గంపేటలో ఈ ర్యాలీ ప్రదర్శన ధర్నాను కూడా తెలి తెలియజేస్తాం. ప్రజలకి, విలేక మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ లాల్ సలాం, thank you.